హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మన హౌస్ అయితే అప్గ్రేడ్ అయితే చేసాం కదా. ఈ కొత్త హౌస్ లోనైతే హైడ్ అండ్ సీక్ అయితే ఆడబోతున్నాం. ఇందులో అయితే చాలా హైడ్ అండ్ సీక్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇందులో పార్టిసిపేట్ చేసిన వారు ఎవరో తెలుసు కదా, Motu Patlu and Shinchan and Ramki మామ అండ్ డోరేమాన్. రామ్కి మామ, మోటు పతులు, పించాన్ కూడా, డోరేమాన్ కూడా హైడ్ అండ్ సీక్ అయితే నన్ను అయితే ఆడమన్నారు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు హైడ్ అండ్ సీక్ అయితే ఆడబోతున్నా. వీళ్ళందరూ అయితే దాంకుంటారంట, వీళ్ళందరికీ తెలియదు అనుకుంటా హైడ్ అండ్ సీక్ లో మనమే తోపని. ఫ్రెండ్స్, మీరందరూ కూడా వీడియోని అయితే చివరి దాకా చూడండి. అలాగే మన వీడియోకి అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నువ్వు వస్తావని నేను నీ అబ్బాయ్యా. నేనైతే నెంబర్లు అయితే లెక్కెట్టేస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16.
అరే ఈ Shinchan కూడా అప్పుడే 15 అంకెలు లెక్కెట్టేశాడు. అరే గ్యారేజ్లోకి వెళ్ళిపోదామా? వద్దులే, ఆ Shinchan కూడా ఈజీగా కనిపెట్టేస్తాడు గ్యారేజ్లోకి వెళ్తే. అరే ఈ హౌస్ అప్గ్రేడ్ చేసిన తర్వాత ఒకసారి కూడా హైడ్ అండ్ సీక్ ఆడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ ఎక్కడ దాంకోలో తెలీదు. అరే ఏమైనా మంచి ప్లేసులు ఉంటే బాగున్ను. అరే ఇక్కడ ఎక్కడ దాంకుందాం? అరే యారు ఇది అనవసరంగా పక్కింట్లోకి వస్తాం, ఈ ఇంట్లో వద్దు, ఎక్కడ దాంకోవాలి? అరే యార్ ఈ అప్గ్రేడ్ చేసిన తర్వాత ఒక్క హైడ్ అండ్ సీక్ మంచి ప్లేస్ కూడా చూడలేదే. అరే యార్ ఇల్లు చుట్టూ చాలాసార్లు తిరిగాను, ఒక్క మంచి హైడ్ అండ్ సీక్ ప్లేస్. అరే ఎక్కడ దాంకుందాం? అరే యార్, అరే ఇక్కడ ఎక్కడన్నా సరే కనిపెట్టేస్తాడు. అరే ఇప్పుడు ఏ ప్లేస్లోకి వెళ్దాం? అరే ఈ Shinchan కూడా హైడ్ అండ్ సీక్ చాలా టఫ్గా ఆడతాడు, వాడికి తెలియకుండా దాంకోవాలంటే ఎలాగా? అరే యార్ ఏదన్నా ఒక్క మంచి ప్లేస్, దొరికితే బాగున్ను, అక్కడైతే దాంకుని పోతాను. అరే ఎక్కడ దాంకోవాలి? అరే ఒక మంచి ఐడియా, ఈ డైనింగ్ టేబుల్ వెనక్కి అయితే వెళ్ళిపోదాం. అది ఈ డైనింగ్ టేబుల్ వెనక్కి అయితే సచ్చినా కనిపెట్టలేడు. అరే Shinchan ఇప్పుడు ఎలా కనబడతావు నేను చూస్తాను రా. అది ఇదే మంచి ప్లేస్, ఇక్కడైతే సచ్చినా కనిపెట్టలేడు వాడు, నాకు బాగా తెలుసు. ఇక్కడి నుంచి ఆడు ఎన్ని జన్మలు ఎత్తినా సరే నన్ను పక్కా కనిపెట్టలేడు, ఇది ఫిక్స్. చూడండి ఫ్రెండ్స్, నా ప్లేస్ ఎలా నచ్చిందో మీరు అందరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు నేను దాంకుంటాను. రామచ్చ మచ్చ రా, రామచ్చ మచ్చ రా, నువ్వు వచ్చా నచ్చానే నీ కనబడి నేను రా. అని ఎక్కడ దాక్కుందాం? ఈ హౌస్ అప్గ్రేడ్ అయిన తర్వాత నేను ఎక్కడ దాక్కోవాలో నాకు అసలు తెలియట్లేదు. ఇక్కడ ఎక్కడ చూసినా మనుషులే ఉన్నారు. ఈ టైర్లోకి వెళ్దాం అనుకుంటున్నా. అరే యారు ఏంది, అందులో కూడా వెళ్ళట్లేకపోతున్నాను. ఇప్పుడు ఎక్కడ దాక్కుందాం? ఈ చోపుకోడ హౌస్లో దాక్కుందామా? ఈ చోపుకోడ హౌస్ కన్నా ఫస్ట్ ప్లేస్ ఇంకేమీ లేదు. ఇంకెక్కడ దాక్కుందాం? అంకుల్ గారును మీకు ఏమైనా మంచి ప్లేస్ తెలిస్తే చెప్పండి. నేను అంకుల్ గారును చాలా బిజీగా ఉన్నారు. అయ్యయ్యయ్యో నా పళ్ళు రాలాయి. ఈ స్విమ్మింగ్ పూల్లో దాక్కుందామా? ఏదన్నా మంచి ప్లేస్ ఉన్నదా?
ఇక్కడ కూడా ఏ మంచి ప్లేసు లేదయ్యో. అయ్యయ్యయ్యో, అనవసరంగా ఈ హౌస్కి అప్గ్రేడ్ చేసినట్టున్నారు. ఇక్కడెక్కడ ప్లేసులు లేవు. అరే ఈ ఇంట్లో కూడాను ఏదన్నా ప్లేస్ ఉంటుందంటారా? ఇక్కడెక్కడ కూడాను ఊరెక్కడెక్కడ డోర్ ఉన్నట్టుంది. నాకు అసలు కనే కనబడట్లేదు. వీళ్ళందరూ ఎక్కడ దాక్కున్నారు? అర్రెర్రెర్రెర్రే, ఇప్పుడు నేను ఎక్కడ దాక్కోవాలి? ఇప్పుడు ఎక్కడెక్కడెక్కడ ప్లేసులు లేవును. రామచ్చ మచ్చారా, రామచ్చ మచ్చారా, ఈ మచ్చ గిచ్చాకే నా రిచ్చారిచ్చారా. అరే యార్, ఇక్కడేదో పొదలున్నాయి. అరే ఇక్కడ దాక్కుని పోదాం, ఇదే మంచి ప్లేస్ రా. ఇక్కడ ఉన్నానంటేను ఆ చించాను గడును సచ్చినా కనిపెట్టలేరు. ఫ్రెండ్స్ మీరందరూ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.
అరే మోటో, ఇప్పుడైతే నేను దాంకుంటా, మన ఇద్దరం ఒకే దగ్గర దాంకుంటే దొరికిపోతున్నాం. ఇప్పుడు నేను ఎక్కడ దాంకోవాలి? అరే ఇటు సైడ్ ఏమైనా ప్లేస్లు ఉన్నాయా? అరే ఇక్కడ ఏదో కారు కడుతున్నారు కదా, ఇక్కడికి వెళ్ళిపోదామా? అరే ఈ పొదలేటి? అరే ఇక్కడ ఒక ప్లేస్ ఉండేది, అది కూడా పోయిందే. అయ్యయ్యయ్యో, ఇప్పుడు ఎలాగా? అయ్యయ్యో, అరే ఇక్కడ చెత్త కుండి ఉండేది, అది కూడా తీసేశారా? సర్లే ఈ అట్ట ముక్కలు అందించి వెళ్ళిపోదాం. అరే ఇక్కడ ఎక్కడ దాంకోవాలి? అరే ఈ రాయిల వెనకాల దాంకుందామా? ఇక్కడ దాంకుందాం, ఇదే మంచి ప్లేసు. ఇక్కడైతే ఆ పిల్ల బచ్చా చింజాని కూడా అస్సలు కనిపెట్టమన్నా కనిపెట్టలేడు. అరే మిత్రమా, సోదరుడా డోరేమాన్, నువ్వు ఒకడవే ఉన్నా ఫాస్ట్ గా దాంకో. ఆ సించాను కూడా అప్పుడే 30 అంకెలు లెక్కెట్టేశాడు, ఇంకొక 10 అంకెళ్ళాడు వచ్చేస్తాడు. ఆడు అసలు దొంగ నా కొడుకు. నేను ఎక్కడ దాంకోవాలి? అరే యార్, ఈ ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఈ ఇంట్లో కన్నా మంచి ప్లేస్ ఎక్కడ ఉంటుంది? అరే హౌస్కి అప్గ్రేడ్ చేశారు అన్నారు, ఏం అప్గ్రేడ్ చేశారు? అరే యార్, ఇక్కడైతే బంగారము, తాగడానికి మందు అన్నీ ఉన్నాయి, ఇక్కడ దాంకుందామా? వద్దులే, ఆ చించాను కూడా ఈజీగా కనిపెట్టేస్తాడు. ఆ నాకన్నా పెద్ద తిండిపోతు, ఎందుకులే. అరే ఇక్కడేదో బైక్ ఉంది, ఈ బైక్ డ్రైవింగ్ చేస్తున్నట్టు. అది ఇప్పుడు సాచినా కనిపెట్టలేడు, ఎందుకంటే నేను ఒక బొమ్మలా కనబడుతున్నాను.
అరే ఈ చించాను కూడా అప్పుడే 35 అంకెలు లెక్కెట్టేశాడు. ఇంకా 5 అంకెలు లెక్కెట్టేసరికల్లా వచ్చేస్తాడు. అయ్యో బాబాయ్, అర్జెంటుగా ఏదో ప్లేస్ దొంకాలి. ఎక్కడ దొంకాలి, ఎక్కడ దొంకాలి? నా ఫేవరెట్ ప్లేస్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోతాను. నా ఫేవరెట్ ప్లేస్లోనైతే చించాను కూడా చచ్చినా కనిపెట్టలేడు. అరే ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా చివరి దాకా ఎవరెవరు చూసారో వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు అందరూ కూడా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అరే ఏంటి ఇక్కడ ఇవన్నీ పెట్టేశారు? అరే ఎలాగా, సర్లే ఈ బిల్డింగ్ పైకి వెళ్దాం. అయ్యా ఇక్కడ ఏదో లాడర్ ఉంది, ఎక్కేద్దాం. అరే ఈ లాడర్ ఎక్కలేకపోతున్నాను. సరేలే ఇక్కడ ఎలా నించుని పోదాం. ఆ చించాను కూడా ఏదో బొమ్మ అనుకుంటాడు, సచ్చినా కనిపెట్టలేడు. నాకు తెలిసి ఇదే మంచి ప్లాను, ఇక్కడే దొంగని పోదాం. ఫ్రెండ్స్ మీరు అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అంకిల్ లెక్కెట్టేసాను, వచ్చేస్తున్నాను. నాకు దొరకకుండా బాగా దాక్కున్నారు అందరూ, ఈజీగా కనిపెట్టుతున్నారు మీ అందరినీ. అరే వీళ్ళందరూ పిల్ల బచ్చగాళ్ళు, దగ్గర ఇలాంటి హైడ్ అండ్ సీక్లు నేను ఎన్నాళ్ళలేదు. వీళ్ళందరూ ఎవరెవరు ఎక్కడ దాక్కుంటారో నాకు బాగా తెలుసు. అరే ఏంటి ఇక్కడ కొత్త ప్లేసెస్ ఏమేమి వచ్చాయి? ఆ కొత్త ప్లేసెస్లోనే మ్యాక్సిమం దాక్కుంటారు. చోపుగడి ఇంట్లోకి వెళ్ళడానికి అవ్వట్లేదు కాబట్టి చోపుగడి దగ్గర అయితే కష్టం. ఇంకా ఎక్కడ ఉంటారు వీళ్ళు? అరే ఇక్కడ కూడా లేరు. అరే ఇటు సైడ్ కూడా లేరు. అరే ఎక్కడ దాక్కుని ఉంటారు? మీరు ఎక్కడ దాక్కున్నా సరే ఈ రోజు అయితే కనిపెట్టకుండా వదలరు. మీరే మోటుపతులు. అరే పించాన్, రామ్కి మామ, డోరేమాన్, మిమ్మల్ని ఈజీగా కనిపెడతాను. ఒక గంటలో మిమ్మల్ని అందరినీ కనిపెట్టకపోతే నా పేరు మార్చుకుంటాను. తెలుసు కదా, నా పేరు చించాన్. అందరూ ముద్దుగా పిల్లమచ్చ చించాన్ అంటారు. అలాగే ఫ్రెండ్స్, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మీరు అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు అందరూ కూడా కామెంట్ సెక్షన్లో చించాన్ హైడ్ అండ్ సీక్లో కింగ్ అని కామెంట్ చేయండి, మర్చిపోకండి. వీళ్ళందరూ ఎక్కడ దాక్కున్నారు? అరే ఇక్కడ ఎవరు మోటుపతుల్లో ఉన్నాడేటి? ఆహా మోటుపతులు, నువ్వు దొరికిపోయావు, బయటకు వచ్చే. ఇంకా నీ ఫ్రెండ్ పత్తులు కూడా కనిపెట్టేస్తాను. నువ్వు ఇక్కడ ఉన్నావంటే ఆడు కూడా నీ పక్కనే ఉంటాడు కదా, ఏంటి లేడు? సరేలే ఏముందో, ఇద్దరైతే గొడవపడి ఉంటాడు. మోటు నువ్వైతే అయిపోయావు, ఇంకా ఎవరెవరు ఉన్నారు? ఇంకా పత్తులు డోరేమాన్ పించాన్ కూడా ఉన్నాడు. అలాగే ఇంకా ఎవరున్నారు? రామ్కి మామ, రామ్కి మామ, ఏ రామ్కి మామ, రామ్కి మామ కూడా దొరికిపోయాడు. ఏ రామ్కి మామ ఏం చూస్తున్నావు రామ్కి మామ? అయ్యయ్యో రామ్కి మామ కూడా దొరికిపోయాడు. ఇంకా ఎవరున్నాడు? ఇంకా హలో, అందమైన పాప ఉంది ఇక్కడ. ఏ పాప ఏం చేస్తున్నావు? అయ్యో పాపకి ఏవో ఎగ్జామ్స్ ఉన్నట్టున్నాయి, చదువుకుంటున్నట్టుంది. సర్లే పాపని డిస్టర్బ్ చేయకుండా మనం వెళ్ళిపోదాం. ఇంకా ఎవరున్నారు? రామ్కి మామ అయిపోయాడు, మోటు అయిపోయాడు, ఇంకా పత్తులు ఉన్నాడు, అలాగే పించాను డోరేమాను ఉన్నారు. ఇక్కడ ఎవరైనా దాక్కున్నారా? అది ఇక్కడ ఎవరు లేరేంటి? అరే ఇక్కడ ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. నాకు ఎందుకో చిన్న చిన్న సౌండ్స్ వినబడుతున్నాయి. మొక్కల్లో ఎవరో ఉన్నారు. అరే పించాన్ దొరికావురా నువ్వు. పించాన్ మీరు ఎక్కడ తప్పించుకోలేరా నాకు. ఈ పించాన్ కూడా దొరికిపోయాడు. ఇంకా పత్తులు కూడా డోరేమాన్ కూడా ఉన్నారు. వీళ్ళిద్దరిని ఈజీగా కనిపెట్టేస్తాను. అరే పత్తులు డోరేమాన్ ఎక్కడున్నారు? అయ్యయ్యో మర్చిపోయాడు, డోరేమాన్ కూడా ఫేవరెట్ ప్లేస్ ఇక్కడ ఒకటి ఉంది కదా. అరే డోరేమాన్ కూడా ఇక్కడే ఉండాలనుకుంటున్నాను. నాకు పక్కా తెలుసు డోరేమాన్ కూడా ఎప్పుడు దాంకున్నా ఇక్కడే దాంకుంటాడు. అరే ఏంటి ఇక్కడ చెట్లు వేశారు ఎప్పుడు లేనిది?
అరే నాకు ఈ హౌస్ అప్గ్రేడ్ అస్సలు నచ్చలేదు. అరే డోరేమాన్ దొరికిపోయావురా డోరేమాన్, వచ్చారా నువ్వు? నువ్వు కూడా దొరికిపోయి ఇంకా పత్తులు కూడా అక్కడే ఉన్నాడు. ఇంకా ఎవరున్నారు? ఇంకా పత్తులు కూడా అక్కడ ఉన్నాడు. నాకు తెలిసి టెర్రస్ పైన దాంకొని ఉంటాడు. నాకు బాగా తెలుసు ఆ టెర్రస్ పైన దాంగుంటాడు, లేదంటే బయట బాల్కనీలో కానీ గ్యారేజ్లో కానీ దాంకొని ఉంటాడు. నాకు బాగా తెలుసు వాళ్ళు ఈ ప్లేసుల్లోనే దాంగుంటారు, ఎందుకంటే మా ఇంట్లో అంతకు మించి ప్లేస్లు ఏమీ ఉండవు. నాకు తెలియని ప్లేస్ అంటే ఇక్కడ అసలు ఏమీ లేదు. చూద్దాము ఎక్కడ దాక్కున్నాడు. అరే పత్తులు, అరే పత్తులు, నీకు సమోసాలు ఇస్తాను, దొరికిపోరా పత్తులు. అరే పత్తులు, సమోసాలు కావాలా వద్దా చెప్పు పత్తులు. అరే రే రే పత్తులు బయటకు రావట్లేదేంటి? అరే పత్తులు ఎక్కడున్నాడు? నాకు తెలిసి బాగా ఇక్కడెక్కడ ఉన్నాడు రా, ఇక్కడే ఉన్నాడు ఫిక్స్. అరే పత్తులు పత్తులు పత్తులు, అరే యార్ ఏంటి పత్తులు కూడా ఎక్కడ లేడు. అరే మా ఫ్రాంక్లిన్ మ్యామ్ అడిగితే చెప్తాడు. అరే దొరికిపోయాడు, ఎవరి సపోర్ట్ లేకుండా. అరే పత్తులు నువ్వు కూడా దొరికిపోయారా పత్తులు. అరే ఫ్రెండ్స్ చెప్పాను కదా ఫ్రెండ్స్, హైడ్ అండ్ సీక్ లో నేను కింగ్ అని, నన్ను ఎప్పుడు ఓడించలేరు. ఫ్రెండ్స్ మీకు ఇంకా హైడ్ అండ్ సీక్ వీడియోలు కావాలి అంటే మన ఛానల్ ఇప్పుడే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీకు ఎలాంటి హైడ్ అండ్ సీక్లు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవెంజర్స్ హైడ్ అండ్ సీక్ కావాలా, పాప హైడ్ అండ్ సీక్ కావాలా, డాగ్ హైడ్ అండ్ సీక్ కావాలా, ఎలాంటి హైడ్ అండ్ సీక్లు కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.